Hello friends, welcome back to our channel. Maruti Suzuki Alto K ten దశాబ్దాలుగా ఫేమస్ కార్. దేశీయ విపణిలో అందుబాటు ధరలు లభిస్తుండటంతో చాలామంది వినియోగదారులు దీనిపై ఆసక్తి చూపుతున్నారు. మన దగ్గరే కాదు, ఇది భారీ సంఖ్యలో విదేశీయులను కూడా ఆకర్షించింది. అందుకు ఉదాహరణ, సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో విదేశాలకు ఆల్టో కార్లు పెద్ద ఎత్తున ఎగుమతయ్యాయి. మారుతి సుజుకి ఆల్టో కే టెన్ దాదాపు నాలుగు వందల నలభై రెండు యూనిట్లు సెప్టెంబర్లో ఎగుమతయ్యాయి. రెండు వేల ఇరవై మూడు అదే కాలంలో ఎగుమతి చేసిన నలభై మూడు యూనిట్లతో పోలిస్తే సంవత్సరానికి వృద్ధి తొమ్మిది వందల ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది ఒక్క శాతంగా ఉంది. Maruti Suzuki Alto K ten hatch బ్యాక్లు దేశీయ మార్కెట్లోనూ మంచి సంఖ్యలో అమ్ముడవుతున్నాయి. ఈ ఏడాది సెప్టెంబర్లో మొత్తం ఎనిమిది వేల ఆరు వందల యాభై ఐదు యూనిట్లు, ఆగస్టులో ఎనిమిది వేల ఐదు వందల నలభై ఆరు యూనిట్లు, జూలైలో ఏడు వేల మూడు వందల యాభై మూడు యూనిట్లు, జూన్లో ఏడు వేల ఏడు వందల డెబ్బై ఐదు యూనిట్లు అమ్ముడయ్యాయి. సరికొత్త Maruti Alto K ten hatchback కొనుగోలు చేయడానికి అందుబాటు ధరలో ఉంది. ఎక్స్ షోరూమ్ ధర కనిష్టంగా మూడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలు, గరిష్టంగా ఐదు పాయింట్ తొమ్మిది ఆరు లక్షలుగా ఉంది. ఇది ఎల్ఎక్స్ఐ, విఎక్స్ఐ, విఎక్స్ఐ ప్లస్తో సహా అనేక వేరియంట్లలో దొరుకుతోంది. Metallic sizzling red, metallic granite గ్రేతో సహా అనేక రంగుల్లో లభిస్తోంది. ఈ ఆల్టో కే టెన్ చిన్న హ్యాచ్ బ్యాక్ అయినప్పటికీ నాలుగు నుంచి ఐదు మంది సుదూర ప్రయాణాలకు హాయిగా వెళ్లొచ్చు. అంతేకాదు, రెండు వందల పద్నాలుగు లీటర్ల సామర్థ్యం గల బూట్ స్పేస్ను కలిగి ఉంది. ఇది పట్టణ ప్రాంతాల్లో మరింత అనుకూలంగా ఉంటుంది. సులభంగా పార్క్ చేసేందుకు అవకాశం ఉంటుంది. కొత్త Maruti Suzuki Alto K ten petrol C N G engine ఎంపికలతో వస్తోంది. ఇందులో five speed manual automatic gear box ఉంటుంది. పెట్రోల్ మాన్యువల్ లీటర్కు ఇరవై ఏడు పాయింట్ మూడు తొమ్మిది కిలోమీటర్లు, ఆటోమేటిక్ వేరియంట్ లీటర్కు పెట్రోల్కు ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది సున్నా కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. సిఎన్జి చూసుకుంటే అధిక మైలేజ్ను అందిస్తోంది. కిలో సిఎన్జికి ముప్పై మూడు పాయింట్ ఎనిమిది ఐదు కిలోమీటర్ల మైలేజ్ అందిస్తోంది. అందుకే దీనికి క్రేజ్ కూడా ఎక్కువే. కొత్త Alto K ten hatchback touch screen infotainment system, semi digital instrument cluster, steering mounted controls, keyless entry వంటి వివిధ ఫీచర్లతో వస్తోంది. ప్రయాణికుల సేఫ్టీ కోసం ఇందులో డ్యూయల్ ఫ్రంట్ ఎయిర్ బ్యాగ్లు, anti lock braking system, electronic brake force distribution, reverse camera ఉన్నాయి. దేశీయ మార్కెట్లో చాలా కార్లు ఉన్న మారుతి సుజుకి ఆల్టో కే టెన్కు మాత్రం సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. ఒక దశలో అమ్మకాలు తగ్గిన తర్వాత మెల్లగా పైకి లేచింది. దేశంలోని అతిపెద్ద కార్ల తయారీ సంస్థ మారుతి సుజుకి అక్టోబర్లో రెండు లక్షల రెండు వేల నాలుగు వందల రెండు యూనిట్ల రికార్డు రిటైల్ అమ్మకాలను సాధించింది. ఇక నవంబర్ నెలలో దేశవ్యాప్తంగా భారీ సంఖ్యలో వా వివాహాలు జరగనుండటంతో ఈ వృద్ధి మరింత పెరగడం ఖాయంగా ఆ కంపెనీ ఆశాభావం వ్యక్తం చేస్తోంది. మ్యారేజ్ సీజన్ విక్రయాల జోరుతో ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి నాలుగు నుంచి ఐదు శాతం వృద్ధిని ఆ సంస్థ అంచనా వేస్తోంది.
పండుగ సీజన్ డిమాండ్ కారణంగా ఇప్పటివరకు అత్యధిక అమ్మకాలను అక్టోబర్ మాసంలో నమోదు చేసింది. అక్టోబర్ రెండు వేల ఇరవైలో నెలకొల్పిన లక్ష తొంభై ఒక్క వేల నాలుగు వందల డెబ్బై ఆరు యూనిట్లు మునుపటి రికార్డును అధిగమించింది. ఇక గతేడాది ఇదే నెలలో ఆటోమేజర్ సంస్థ మొత్తం లక్ష తొంభై తొమ్మిది వేల రెండు వందల పదిహేడు యూనిట్లను విక్రయించినట్లు మారుతి సుజుకి ఇండియా ఓ ప్రకటనలో తెలిపింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.